హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla.
మా గోదారోళ్ళింటికి ఎవరైనా చుట్టాలు వస్తే అప్పటికప్పుడు వేసే పకోడీలండి ఇవి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చల్లారిపోయి చాలాసేపటి వరకు కూడా అదే రుచితో ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పెద్దవైతే రెండు, చిన్నవైతే నాలుగు. ఆనియన్స్ ఈ విధంగా కొంచెం పెద్దగా ఉండేటట్టు కట్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఎనిమిది పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రుచికి తగ్గ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని పీసెస్కి పట్టే విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయండి టైం ఉంటే, లేదంటే ఫైవ్ మినిట్స్ అయినా ఉంచుకోండి. ఇలా పకోడీలు వేసుకునే ముందు ఆనియన్స్లో పసుపు సాల్ట్ వేసి కాసేపు ఉంచుకోవడం వల్ల పకోడీలు చాలా టేస్టీగా వస్తాయండి. కాసేపు అయిన తర్వాత వన్ కప్ శనగపిండి, పావు కప్ కార్న్ఫ్లోర్, వన్ స్పూన్ కారం, కొద్దిగా కరివేపాకు, మరిగించుకున్న ఆయిల్ టూ స్పూన్స్ వేసుకొని మనం వేసుకున్నవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక పకోడీ బ్యాటర్ లాగా కొంచెం గట్టిగా ఉండేలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇంచుమించుగా పావు కప్పు వాటర్ వరకు పడతాయి. ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా పకోడీలు వేసుకోవడమే. స్టవ్ మీద హీట్ అయిన ఆయిల్లోకి కొంచెం మీడియం సైజులో పకోడీలాగా వేసేసుకోండి. ప్యాన్లోకి ఎన్ని పకోడీలు పడితే అన్నీ వేసేసుకుని కాసేపు కదపకుండా ఫైవ్ మినిట్స్ అలానే హై ఫ్లేమ్లో వదిలేయండి. కాసేపు అయిన తర్వాత పకోడీల్ని కదుపుకొని మొత్తం వేగేలా వేయించుకొని కలర్ చేంజ్ అయ్యాక పక్కకు తీసేసుకోండి. ఇంతేనండి మా గోదావరి పకోడీలు. నచ్చితే ఒకసారి ప్రాసెస్లో చేసుకోండి, ఎవరికైనా కూడా ఖచ్చితంగా నచ్చేస్తాయి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు, ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారు.
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.